ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత రహస్యాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా మరి వార్దాలోని గాంధీ మహాత్ముల యొక్క ఆశ్రమంలో ఆయన గడిపిన విశేషాల గురించి మనకు చెప్తున్నారు. మరి నిజంగా గాంధీ గారు నలుగురు పెళ్ళయ్యి నలుగురు కొడుకులు పుట్టిన తర్వాత బ్రహ్మచర్యం వహించడం ఏంటండి? దానికి కస్తూరిబా ఒప్పుకోవడం ఏంటి? అంతేకాకుండా ఆయన యొక్క అడుగుజాడల్లో ఆమె నడవడం, డబ్బులు ఆ యొక్క న్యాయవృత్తిని వదిలేసి ఆయన యొక్క ఆస్తి అంతటిని కూడా ఆయన ఏవైతే నమ్మారో ఆ సిద్ధాంతాలకి ఆస్తి అంతటా కూడా ఇచ్చేసినప్పుడు ఆవిడ ఒక్క మాట కూడా అనకుండా ఆయన అడుగుజాడల్లోనే నడిచింది. సహధర్మచారిణి అన్న మాటకి, అర్ధాంగి అన్న మాటకి అవి ఆ అర్థానికి నిజమైన అర్థం ఇచ్చిందండి. అలాంటి ఉన్నతరాలు మరి ఆయన ఒక్క ఆయనకు వచ్చిన విరాళాలలో 4 రూపాయలకి లెక్క చెప్పలేకపోతే ఆయన ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో అన్ని లెక్కలు కట్టించి అందుట్లో ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారండి. దానికి ఆవిడే బాధ్యత వహించాలని. ఆ తర్వాత ఈయన అనుకోని కారణాల వల్ల జైలుకి వెళ్ళినప్పుడు ఆమె ఒక గురువుగానే భావించింది కానీ భర్తగా ఎన్నడూ చూడలేదండి. లాహిరి మహాశయుల యొక్క భార్య కూడా అంతే. లాహిరి మహాశయులు ముందు భర్త అనుకున్నది. తన యొక్క కళ్ళకు కప్పిన పొర అజ్ఞానం విడిపోయినప్పుడు ఆవిడ కూడా తన భర్తని ఒక గురువుగా ఎంచుకుని ఆయన దగ్గరే క్రియాయోగ దీక్ష తీసుకోవడం అనేది కూడా జరిగింది. వీళ్ళు ఎంతో ఉన్నతులండి. ఆ మహానుభావులు అంటారు, ఇంకా వేరే మాట చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఆమె ఎంత చక్కగా చెప్పిందండి వాళ్ళ అత్తగారి దగ్గర ఆవిడ తర్ఫీదు పొందిన జీవితం గురించి, భర్తని ఎలా చూసుకోవాలో మొదలైన విషయాలు అన్నీ చెప్పినందుకు నేను మీకు ఎప్పటికీ రుణపడే ఉంటానని చెప్పింది. అంతే తప్ప మీరు నన్ను వదిలేశారు, నన్ను మా అత్తగారి దగ్గర పాడేశారని ఆయన ఎప్పుడు కూడా ఆమె ఒక మాట అనలేదు. అది ధర్మపత్ని సహధర్మచారిణి అండి. మనకి ఆయన బైబిలు, ఖురాను, జెండా అవెస్తా మొదలైన గ్రంథాలన్నీ చదివినప్పుడు కూడా వేదాల్లో ఏముందో కూడా మనకి చెప్తున్నారండి. హిందూ మత మౌలిక అంశాలు కూడా మార్పు చేయడానికి అవి మార్పు చేయాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ సులువుగా తెలుసుకోగలిగినవి అని చెప్తున్నారండి. ప్రతి హిందువులాగానే గాంధీజీ గారు కూడా దేవుణ్ణి నమ్ముతారంట. ఆయన ఒక్కడేనని నమ్ముతాను, దేవుడు కూడా ఒక్కడే అని నమ్ముతానంటున్నారు. పునర్జన్మ మోక్షం ఉన్నాయని కూడా నమ్ముతానంటున్నారండి. హిందూ మతం మీద ఆయనకున్న అభిప్రాయాల గురించి ఆయన చెప్తున్నారంటే, నా భార్య మీద నాకున్న అభిప్రాయం గురించి చెప్పగలిగిన దానికంటే ఎక్కువ చెప్పలేను అంటున్నారు. ప్రపంచంలో ఏ ఆడది స్ఫురింప చేయలేనంతగా ఆవిడ నన్ను స్పందింపచేసింది అని చెప్తున్నారు. అలాగనే ఆవిడ తప్పులేవి చేయలేదని కాదు, కానీ నేను గమనించగలిగిన వాటికంటే ఎక్కువ లోపాలే ఆవిడలో ఉన్నాయని నేను తెగించి చెప్తాను అంటున్నారండి. కానీ తెగరాని బంధం ఒకటి ఉంది. అలాగే హిందూ మతంలో లోపాలు పరిమితులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అదంటే నేను స్పందిస్తున్నాను. భగవద్గీత, తులసీదాసు రాసిన రామాయణం కంటే ఇతరమైన దేన్ని నేను ఆనందపరచలేదు నన్ను అని చెప్తున్నారు. మొన్నొకసారి ఈయన తుది శ్వాస విడుస్తానని భావించినప్పుడు ఆయనకి గీతే ఊరట కల్పించిందంట. ఎవరికి? మహాత్మా గాంధీ గారికి. హిందూ మతం ఒంటెత్తు మతం ఏమీ కాదు అంటున్నారు. ప్రపంచ ప్రవక్తలందరినీ పూజించటానికి అవకాశం దాంట్లో ఉందంటండి. ప్రపంచ మతాల్లో హిందూ మతం విశిష్టత ఏమిటంటే అది ఎవరో ఒక గొప్ప వ్యవస్థాపకుడు ఏర్పరిచింది కాదంటండి. వ్యక్తి ప్రమేయం లేని వైదిక గ్రంథాల ద్వారా ఆవిర్భవించింది. ఈ విధంగా హిందూ మతం అన్ని కాలాల, అన్ని దేశాల ప్రవక్తల్ని పూజ్యభావంతో కలుపుకోవడానికి అవకాశం ఇస్తుంది. అంతేకాదండి, పవిత్ర వేద గ్రంథాలు మానవుడు చేసే ప్రతి పనికి దైవ నియమంతో సామరస్యం కలిగించే ప్రయత్నంలో సాధనా అభ్యాసాలనే కాకుండా ముఖ్యమైన సాంఘిక ఆచారాలన్నిటినీ కూడా క్రమబద్ధం చేస్తున్నాయి. అంతేకాకుండా ఇంకా ఏం చెప్తున్నారంటేనండి, సామాన్యార్థంలో అది ప్రచారక మతం కాదంటండి. అది చాలా తెగల్ని తనలో లీనం చేసుకున్న అనడంలో సందేహమే లేదు. కానీ ఈ లీనం చేసుకోవడం అన్నది పరిణామాత్మకంగాను అగోచరంగాను జరిగిందంట. ప్రతి ఒక్కరూ తన విశ్వాసాన్ని బట్టి లేదా ధర్మాన్ని బట్టి దేవుణ్ణి కొలవాలని చెబుతూ తద్వారా అన్ని మతాలతోనూ శాంతియుత సహజీవనం చేస్తుంది. ధర్మాన్ని బట్టి అంటే కొన్ని నియమాలు ఉన్నాయి కదండి. ఆ నియమం అనే పదం కంటే సమగ్రమైన సంస్కృత పదం నియమానికి లేదా స్వాభావిక రుజువర్తనకు కట్టుబడి ఉండదు. ఏ ఒక సమయంలోనైనా మనిషి ఉండే పరిస్థితుల్లో అతనికి సహజమైన కర్తవ్యం మానవుడు పతనం నుంచి, బాధ నుంచి తనను కాపాడుకోవటానికి తోడ్పడే స్వాభావిక నియమ సముదాయం అంటండి అది. పవిత్ర గ్రంథాలు ధర్మాన్ని నిర్వచించాయి అని కూడా మనకి చెప్తున్నారు. అందుట్లో పొందుపరిచిన న్యాయాలన్నీ కూడా, నియమాలన్నీ కూడా మన జీవిత విధానాన్ని కాపాడుకోవడానికే. క్రీస్తు గురించి గాంధీ గారు ఇలా చెప్తున్నారండి. ఆయన కనుక ఇప్పుడు మనుషుల మధ్య నివసిస్తూ ఉండి ఉంటే ఆయన గాంధీ గారిని ప్రభు ప్రభు అంటూ పిలిచే ప్రతి వాళ్ళు కాక నా తండ్రి ఇచ్ఛానుసారంగా నడుచుకునేవారు మాత్రమే అని రాసినట్టుగానే బహుశా తన పేరు కూడా ఎన్నడూ విని ఉండని అనేక మంది జీవితాల్ని దీవించి ఉండేవాడని నా దృఢ విశ్వాసమని చెప్తున్నారండి. నడుచుకోవాలని మాత్రమే అది.
అక్కడ చెప్పారండి, బైబిల్లో చెప్పారనమాట దాని గురించి. ఆ విషయాన్ని ఇక్కడ మళ్ళీ ప్రస్తావిస్తున్నారు. యేసుక్రీస్తు తన జీవితం ద్వారా నేర్పిన పాఠంలో మహత్తర ప్రయోజనాన్ని, ఏకైక లక్ష్యాన్ని కూడా మానవ జాతికి తెలియజేశాడు. మనం అందరం ఆశించి ఉండవలసిన మహాదయం ఆశమంటుంది అది, ఆశయం అంట అది. ఆయన ఒక్క క్రైస్తవ మతానికే కాదు, యావత్ ప్రపంచానికి, అంటే సర్వదేశాలకు సర్వజాతులకు చెందిన వాడని నా విశ్వాసమని గాంధీజీ గారు చెప్తున్నారు. వార్దాలోనున్న చివరి రోజు సాయంత్రం అండి టౌన్ హాల్లో శ్రీ దేశాయి ఏర్పాటు చేసిన సమావేశంలో శ్రీ యుక్తేశ్వర గిరి సారీ అని పరమహంస గారు ప్రసంగిస్తారు. యోగ శాస్త్రాన్ని గురించి ఆయన ఇచ్చే ఉపన్యాసం వినడానికి వచ్చిన జనం సుమారు 400 మంది అండి. ఆ గదిలో కిటికీల్లో కూడా కిక్కిరిసిపోయారంట. ఈయన మొదట హిందీలోను తర్వాత ఇంగ్లీష్లోను ప్రసంగిస్తారు. నిద్రపోవటానికి ముందు మహాత్ముల దర్శనం కోసం పరమహంస గారు సకాలంలో ఆశ్రమానికి తిరిగి వస్తారండి. ఆయన ఆ సమయంలో ప్రశాంతంగా కూర్చుని ఆయన యొక్క ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా చూసుకుంటున్నారనమాట మహాత్మా గాంధీ గారు. పొద్దుట 5 గంటలకు ఈయన నిద్రలేచేసరికి చీకటి ఇంకా తచ్చాడుతూనే ఉందంటండి. పల్లె బతుకుల్లో అప్పుడే కదలిక మొదలయ్యింది. మొదట ఆశ్రమం గేటు దగ్గర ఒక ఎద్దుబండి, ఆ తర్వాత నెత్తి మీద పెద్ద బరువు మోస్తున్న ఒక రైతుని చూశారంట పరమహంస గారు. పొద్దుట పలహారం అయిన తర్వాత వీళ్ళు ముగ్గురు కూడా గాంధీ గారి దగ్గర సెలవు తీసుకుంటూ ప్రణామాలు అర్పించడానికి వెళ్తారు. ఆ సాధువు ఉదయ ప్రార్థనకు 4 గంటలకే లేస్తాడు. ఎవరు? మహాత్మా గాంధీ గారు. మహాత్మాజీ సెలవు ఆయన పాదాలు ముట్టుకోవటానికి పరమహంస గారు ముందుకు వంగుతారండి. మీ సంరక్షణలో భారతదేశం క్షేమంగా ఉంది. మనోహరమైన వీళ్ళ వార్ధాయాత్ర ముగిసిన తర్వాత కొన్నేళ్లు గడిచిపోతాయి. భూమి, మహాసముద్రాలు, ఆకాశం యుద్ధంలో మునిగిన ప్రపంచంతో మలినమైపోయినాయి అని చెప్తున్నారండి. అన్నీ కూడా ప్రపంచం మహానాయకుల్లో గాంధీ గారు ఒక్కరే ఆయుధ బలానికి బదులుగా ఆచరణ అనుకూలమైన అహింసను ప్రత్యామ్నాయంగా ప్రసాదించారు. కష్ట నష్టాల్ని తీర్చడానికి, అన్యాయాలను తొలగించడానికి గాంధీ మహాత్ములు అహింస సాధనాన్ని చేపట్టారంట. అవి ఎంత ఫలదాయకమైనవో పదే పదే నిరూపించుకున్నాయి. ఆయన తమ సిద్ధాంతాన్ని కింది మాటల్లో చెప్పారు అంటున్నారు. ఎలా అంటే, వినాశానికి నడుమ జీవితం కొనసాగుతూ ఉండటం చూశాను కాబట్టి వినాశనం కంటే పరమధర్మం ఒకటి ఉండి తీరాలి. ఒక ఆ ధర్మంలో సువ్యవస్థితమైన సమాజమే అవగాహనకు అందుతుంది. జీవితం జీవనయోగ్యమవుతుంది. జీవిత ధర్మం అదే అయినట్లయితే మనం దాన్ని నిత్య జీవితంలో అమల్లో పెట్టాలి. యుద్ధాలు ఎక్కడ ఉంటే అక్కడ, ప్రత్యర్థి ఎక్కడ ఎదురైతే అక్కడ మనం ప్రేమతో జయించాలి. ఒకానొక ప్రేమ సూత్రం నా జీవితంలోనే విధ్వంస సూత్రం అందించినంత ఫలితాన్ని, విధ్వంస సూత్రం అందించినంత ఫలితాన్ని అందించింది అంటున్నారు. విధ్వంసం ఎంతటి ఫలితాన్ని అంటే ఎలాంటి వినాశకరమైన ఫలితాన్ని అందిస్తుందో ఈ ప్రేమ సూత్రం కూడా అలాంటి, అంటే ప్రేమ ద్వారా పాజిటివ్ ఫలితాలని అందించింది అని చెప్తున్నారు. భారతదేశంలో మనకు ఈ సూత్రం పనిచేయటం అత్యంత విశాల స్థాయిలో కళ్ళకు కట్టిందంటండి. అహింస 36 లక్షల మందిలోకి చొచ్చుకుపోయింది అని నేను అనను, కానీ అత్యంత స్వల్పకాలంలో ఏ ఇతర సిద్ధాంతము కూడా చొచ్చుకుపోనంతగా ఇది చొరబడిందని తప్పకుండా చెప్తాను అంటున్నారు గాంధీ గారు. అహింసాత్మక మనఃస్థితి సాధించటానికి చాలా శ్రమతో కూడిన శిక్షణ అవసరమవుతుంది. సైనికుడి జీవితం లాగానే అది క్రమశిక్షణతో కూడిన జీవితం. మనోవాక్కాయాలు పరమైన సమన్వయం పొంది ఉన్నప్పుడే పరిపూర్ణ స్థితిని అందుకోవటం జరుగుతుంది. సత్య హింసల నియమాన్ని మన జీవిత ధర్మంగా చేసుకోవాలని నిర్ధారణ చేసుకుంటే ప్రతి సమస్య కూడా పరిష్కారానికి లొంగుతుందంట. ఆధ్యాత్మిక దృష్టి లేకపోతే ప్రజలు నశించిపోతారన్న సత్యాన్ని భయంకరమైన ప్రపంచ రాజకీయ సంఘటనల పరంపర నిర్దాక్షిణ్యంగా చూపిస్తుంది అని చెప్తున్నారండి. మతం కాకపోతే విజ్ఞాన శాస్త్రం మానవ జాతిలో భద్రత రాహిత్య జ్ఞాన లేశాన్ని, సమస్త భౌతిక వస్తువుల అశాశ్వత్వాన్ని జాగృతం చేసిందంట. మానవుడిప్పుడు అంతర్రహితమైన తన మూలతత్వం దగ్గరికి, అంటే తనలో ఉన్న పరమాత్మ దగ్గరికి కాకపోతే నిజంగా మరెక్కడికి పోతాడు అని ఇక్కడ మనకి పరమహంస గారు చెప్తున్నారండి. తర్వాత చరిత్ర తిరిగేసినట్లయితే మానవుడి సమస్యలేవి పాశవిక శక్తిని ఉపయోగించడం వల్ల పరిష్కారం కాలేదని ఎవరైనా చెప్పొచ్చంట. మొదటి ప్రపంచ యుద్ధం దురంత భయానక కర్మను సృష్టించింది కదా, అది రెండో ప్రపంచ యుద్ధంగా పరిణమించింది. ఇప్పటి దుష్కర్మ అనే పెద్ద మంచుగడ్డను కరిగించగలిగింది. సోదర భావం అనేది ఎండవేడి మాత్రమే లేనివాడంట. ఆ సోదర భావం అనేది లేనివాడు మూడో ప్రపంచ యుద్ధంగా కూడా మారవచ్చంట. 20వ శతాబ్దిలో అమంగళత్రయం వివాదాల్ని పరిష్కారం చేయడంలో మానవ వివేకానికి బదులుగా ఆటవిక తర్కాన్ని ఉపయోగించినట్లయితే భూమి మీద మళ్ళీ ఆటవికతను సృష్టించినట్టే అని చెప్తున్నారు. జీవితంలో సోదరులు కాకపోతే భయానక మృత్యువులోనే సోదరులు అవుతారంట వీళ్ళందరూ కూడా. అణుశక్తుల్ని కనిపెట్టడానికి దైవం ప్రేమతో మనిషిని అనుమతించింది, అటువంటి అవమానం తెచ్చుకోవటానికి కాదు అని మనకి ఇక్కడ చెప్తున్నారండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ తెలియచేయండి. మిగతాది మరి రేపు తెలుసుకుందామండి.